నమస్తే అంకుల్.
నమస్తే మేడం.
అంకుల్ మీ పేరు?
మల్లారెడ్డి అమ్మ.
మల్లారెడ్డి. ఇక్కడనైనా ఏ ఊరు మీది?
ఇక్కడ మాడుగులపల్లి మరి కూడా.
ఉమ్, ఎట్లుంది పరిస్థితి? ఎట్లుంది ఇప్పుడు మళ్ళా?
ఇగో ఎండలు చూడరు అది ఎట్లున్నాయి మా పరిస్థితి.
ఉమ్, ఉమ్,
ఎండలకు వాళ్ళు మా కాంటలు పెడతలేరు పెడతలేరు.
పెడతలేరా? ఆ,
రోజు మా పదిహేను రోజుల నుంచి ఇట్లా ఇబ్బంది పెడతా ఉంటారు.
పదిహేను రోజుల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఆ,
ప్యాచరు రావట్లేవు రావట్లేవు అని అంటారు. మా పచ్చిగా పెట్ట పెట్టకపోతారు, మావి పెడతలేరు.
ఉమ్.
ఇంకా ఇప్పుడు తిరగబడుతుంది ఎండలు.
ఏమంటున్నారు మళ్ళీ అధికారులను అడిగితే ఏమంటున్నారు?
ఏమంటే వరుసన పెడుతున్నారు వరుసన పెడుతున్నారు అంటారు.
ఉమ్, పెడుతున్నారు అసలు పట్టించుకుంటున్నారా రైతులు?
అంతే ఇక పట్టి పెడతానే ఉంది ఇక రేపు లాస్ట్ అయింది ఇక లాస్ట్ అయింది.
రేపు లాస్ట్ అయిపోతుందా? ఎంత పండించినారు? ఎన్ని ఎకరాలు వేసినారు వరి మీరు?
మూడు ఎకరాలు పెట్టి
మూడు ఎకరాలు వేసినారు. ఉమ్, మంచి పండిందా?
మూడు ఎకరాలు ఇంకా మంచిగానే మామూలుగా పండింది. ఒక ఎకరం ముప్పై ఎమ్మటి పండింది, ముప్పై ముప్పై రెండు క్వింటాలు ఎమ్మటి పండింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే గతంతో పోలిస్తే ఈసారి ఎట్లుంది?
పంట మంచిగానే ఉంది కానీ నీళ్ళు లేవు, వాటర్ లేదు లేవు లాసే ఇక, నీళ్ళు లేకుండా లాసే కదా.
నీళ్ళు లేవు. ఉమ్, లాస్ అయినారా అంకుల్ మళ్ళీ ఏమన్నా? ఉమ్, ఎంతవరకు లాస్ అయినారు?
ఇక ఎంతవరకు అంటే పంట ఇప్పుడు ఒక ఒక లక్ష లక్షన్నర వరకు లాస్ అయింది.
లక్ష రెండు లక్షల నుంచి లక్షన్నర వరకు. ఉమ్. మళ్ళీ ఏంది మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఎట్లయితుంది?
ఏంది ఏదో ఏదన్నా కాలేదు, ఏది చేయలేదు. ఏమ అన్నదే కానీ ఏమన్నా చేసిర్రా? ఒక్క బస్సులు తప్ప ఏది చేయలేదు లేడీస్కు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకేమీ లేదు. బోనస్ అన్న బోనస్ లేదు, ఏం లేదు.
ఉమ్, అవును.
ఐదు వందలు బోనస్ అన్నాడు, ఏది లేదు.
ఉమ్,
అది రైతు బంధు అన్నాడు, రైతు బంధు వేయలేదు.
ఉమ్,
ఇది రుణమాఫీ రుణమాఫీ లేదు, ఏది లేదు.
ఉమ్, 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 ఉమ్.
ఈసారి ఎట్లా వేయాలి ఓట్లు, ఎట్లా వేస్తాం ఇక
ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను తారీఖు మళ్ళీ రుణమాఫీ చేస్తారు రెండు లక్షలు అని చెప్పేసి యాదగిరి యాదగిరి గుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసిండు కదా, మళ్ళీ ఈసారి కూడా నమ్మకం లేదా మరి?
అంటున్నాడు. అంటే ఇప్పుడు మాకైతే నమ్మకం లేదు చేస్తాడని, మాకేం నమ్మకం లేదు.
ఉమ్. ఒట్టేసినా కానీ నమ్మకం లేదా?
నమ్మకం ఏం నమ్మకం అంటే ఇప్పుడు అప్పుడు అనలే, ఏమన్నాడు, మేము వచ్చిన డిసెంబర్ పదిహేను కల్లా ఇస్తా అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమైనా ఇచ్చిండా? అది రుణమాఫీ ఇస్తాను, రుణమాఫీ ఇవ్వలేదు.
అవు
అది రైతు రుణమాఫీ రెండు లక్షలు అది ఇవ్వలేదు.
అవును.
రైతు బంధు ఇంతవరకు పడలేదు పడలేదు పడలే.
ఉమ్. పర్లేదా అంకుల్ ఇప్పటికి? ఉమ్.
ఐదు ఎకరాల లోపు ఐదు ఎకరాల లోపు వరకు పడలే. కొంతమందికి పడ్డాయి, కొంతమంది పడలే పడలే.
మళ్ళీ పడలేవు. ఉమ్. మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
మాకు ఏడు ఎకరాలు ఉంది.
ఏడు ఎకరాలు ఉంది, పడలేదు.
పడలే పడలేదు.
ఉమ్. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు ఎకరాలు ఉన్నప్పుడు పడ్డదా మరి?
పడ్డాయి అప్పుడు పడ్డాయి. పది ఏడు ఎకరాలు కాదు, పది ఇరవై ఎకరాలున్నా పడ్డాయి అప్పుడు.
ఉమ్.
అప్పుడు అందరికి పడ్డాయి.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఏది ఏం చేస్తలేడు, మాటలు చెప్పుకుంటే పోయి ఏం చేస్తలేడు.
మళ్ళీ ఎందుకు నమ్మినారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రైతులు కానీ? ఇప్పుడు ఏం మాటలు చెప్పి నమ్మినారు మీరు?
ఏం ఏ ఇప్పుడు ఒకసారి మార్పు చేయాలనుకుని మార్పు చేసినాం.
ఉమ్.
ఇంకా రేపు రేపు ఇప్పుడు ఎలక్షన్లో పడుతుంది.
మంచిగా ఉందా మార్పు? మంచిగా అనిపిస్తుందా మళ్ళీ?
మంచి ఏం మంచిగా ఉంది, ఏం మంచిగా లేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇక పో మళ్ళీ ఈయన బాట పెట్టి పోవాల్సిందే
ఉమ్. అంటే రైతులు అనుకున్నారు కదా ఒకసారి మార్పు చూడాలి అని చెప్పేసి, ఎంత మంచిగా ఉందా మళ్ళీ మార్పు?
అని అనుకున్నాం. ఇప్పుడు ఏం ఇప్పుడు ఏం మంచిగా పడుతుంది?
ఉమ్.
ఇంకా బాధ ఇప్పుడు బాధపడుతూనే ఉన్నాం.
బాధపడుతున్నారా మన రైతులు? ఉమ్.
ఇంకా బాధపడుతూనే వచ్చే సంవత్సరం ఆయన ఈ ఈ ఎంపీ ఎలక్షన్లు అయిపోతే ఏది అన్నీ అన్నీ మూసేస్తాడు, అన్నీ పోతాయి.
ఉమ్. ఎందుకు దుకాణం మొత్తం బంద్ అవుతుంది అనుకుంటున్నారా?
దుకాణం మొత్తం బంద్ అయింది బంద్ అయింది.
ఉమ్. ఉమ్.
బంద్ అయింది. కానీ ఏముంది, ఆయన ఐదేళ్ళ సమస్య కుర్చీ మీద కూర్చొని తింటాడు.
హ్మ్. హ్మ్. మళ్ళీ కేసీఆర్ నేను మళ్ళీ సీఎం అయితా అని చెప్పేసి నిన్న అన్నాడు.
ఏం ఆయన నమ్మకం తక్కువ ఇక గాడిగా.
కాదా?
ఆయన పని అయిపోయింది ఆయన కూడా.
హ్మ్.
ఈయన మరి ఈయన ఏం చేస్తూనే ఉంటాడు, చేయకొట్టినా పోతాడు ఈయన, అంతే.
హ్మ్. హ్మ్. మళ్ళీ రుణమాఫీ చేస్తారన్న నమ్మకం లేదైతే మళ్ళా.
నాకైతే నమ్మకం కొడతలే, నాకైతే కొడతలే.
హ్మ్. హ్మ్.
మాటలే చెప్తుండే. ఆ వరకు ఆగస్టు వరకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అయిపోతాయి.
ఎన్ని సెంటర్లు ఉన్నాయి అంకుల్ ఇవి?
ఒకటే ఉంది ఇక్కడ, ఇది ఒకటే ఉంది అంతా.
ఇది ఒక్కటే ఉందా?
ఇక్కడ ఏం లేవు.
హ్మ్.
తిప్పటి సెంటర్లు ఉన్నట్టుంది ఒకటి,
హ్మ్. ఇది ఒక్కటే ఉంది.
ఒకటే ఉంది.
ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ మళ్ళా?
ఇక ఇబ్బంది ఇప్పుడు ఏమి ఇబ్బంది అంటే ఇయ్యే ఇబ్బందులు ఎండక ఎండలకు ఎమ్మటి అయిపోతే మంచిగా ఉంటుంది.
హ్మ్.
పదిహేను రోజులు ఎండలో ఉండవలసి వస్తుంది.
హ్మ్.
రేపు పెడతామంటే మళ్ళీ తిరగొడుతున్నాం ఎండలో.
హ్మ్. హ్మ్. బోనస్ ఇస్తా అన్నారు. బోనస్ ఇంతవరకు రాలేదు.
బోనస్ లేదు, వచ్చేసి నెక్స్ట్ ఇస్తాడట. నెక్స్ట్ ఎవరు అలా అలా ఎలక్షన్లు అయిపోతాయి, ఎంపీ ఎలక్షన్లు అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమి ఇయ్యడు, దుకాణం మూస్తాడు.
హ్మ్.
అదే ఆయన
హ్మ్. మద్దతు ధర ఎంత ఉంది మళ్ళా? రెండు వేల రెండు వందలు అనేసి అని అన్నారు.
అనరు. అంతే అంతే మరి అంతే ఉంది, అంతే మద్దతు ధర అంతే ఉంది, అంతే ఉంది.
మీకెంత ఉంది మళ్ళా ఎకరానికి? అంతే ఉందా? అంటే అది కరెక్టేనా అది?
కరె అదైతే కరెక్టే, కరెక్ట్.
కరెక్టే. కరెక్టే. హ్మ్.
పోయినసారి ఇచ్చారు రెండు వేల రెండు వందలు, ఇప్పుడు కూడా రెండు రెండు వేల రెండు వందలు.
హ్మ్.
మళ్ళీ కేంద్ర ఉంటే మళ్ళీ పెంచుతుంది, సంవత్సరానికి రెండు వందలు పెంచుతూనే ఉంటుంది ఆయన పెంచు.
హ్మ్. హ్మ్. ఇంకొకటి అంకుల్, చాలా మంది జనాలు ఈసారి బియ్యం రేట్లు ఆకాశాన్ని అంటుతాయి అని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఈసారి మళ్ళా అయితాయా?
అవుతాయి అయితే వర్షాలు పడతలేవుగా, పంట పంట తగ్గిందిగా, అయితే రేట్లు ఆకాశం పెరుగుతాయి.
హ్మ్. హ్మ్. రేట్లు పెరుగుతాయి.
ఇక సన్నధాన్యం పండించుకున్న వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
మేము సన్నధాన్యం వేసుకోక ఈ బాధ.
హ్మ్.
సన్నధాన్యం వేసుకుంటే మంచిగా ఉండిపోవు, వేసుకోక ఈ రై ఆడికి రేట్ లేదు, ఆడికి రేట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై ఇరవై మూడు వేలు అమ్మేది ఇరవై రెండు వందలు, ఇరవై మూడు వందలు అమ్ముతుంది అంతే.
హ్మ్.
మొత్తం తగ్గించాడు మిల్లులలో.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి డబ్బులు తీసుకుంటారు, వాళ్ళు ఇష్టం వచ్చేట్టు వాళ్ళు వాళ్ళు తర్వాత ఇష్టం వచ్చేట్టు కొంటారు.
హ్మ్.